దైవభక్తి విషయంలో నీకు నీవే సాధకము చేసుకున్నాము. దైవభక్తి ఇప్పటి జీవ విషయములను ఇహమందును రాబోవు కాలమునందును ప్రయోజనకరం అంట దైవభక్తి. ఆరు దినాలు కష్టపడాలి. దేవుని ఆజ్ఞ చూడండి, ఆరు దినాలు కష్టపడండి, ఏడో దినాన్ని విశ్రాంతి దినం మీరు దేవుని మందిరానికి వెళ్ళి నా మాటలు వినాలి, నా మాటలు శ్రద్ధగా వినాలి. దైవజనులు దేవుని వాక్యాన్ని దైవావేశంతో మీకు బోధిస్తారు. అందుకొరకు నేను వారిని నియమించి తిని, వారిని ఏర్పరచుకుంటుని, వారిని నా పనిముట్టులుగా నేను నా పని కొరకే వారిని నిమగ్నము చేసి తిని. నా దగ్గర కనిపెట్టి కనిపెట్టి నా ప్రజలకు ఏ మాటలు అందివ్వాలి ఆ మాటలు వారు మోసుకుని వచ్చి ఆ మాటలు వారు ప్రకటిస్తున్నారు. వారి మాటలు వినవలెను. లేదు ప్రభువా, ఈ ఇక్కడి నుంచి ఆ పరలోకం నుంచి ఆ యొక్క అబ్రహాము రొమ్ము దగ్గర ఉంటున్న ఆ లాజరు నా దీనుణ్ణి ఒక్కసారి భూలోకానికి పంపించి, ఒక్కసారి భూలోకానికి పంపించి చనిపోయిన లాజర్ను ఒక్కసారి భూమి మీదకి పంపించి సువార్త ప్రకటింపజేస్తే గనక అందరూ ఒకేసారి రక్షణ పొందేసుకుంటారు అని అంటే అప్పుడు అబ్రహాం గారు ఏమన్నారో తెలుసా అండి? భూమిలో ఎవరున్నారో తెలుసా? నా సేవకులు ఉన్నారు. వారి మాటలు విని రక్షణ పొందలేని వారు. ఏంటి, చచ్చిన వ్యక్తి బ్రతికినా సరే వారి హృదయాలు తెరవబడలేదు కనుక, వారి కఠిన మనస్సుతో ఉన్నారు కనుక వారు ఏం పొందరంట తెలుసండి? రక్షణ పొందరంట.